మరో నెల రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. కొత్త సంవత్సరం వేడుకలకు ఇప్పటికే చాలా ప్రాంతాలు సిద్ధమవుతున్నాయి. టూరిజంతో పాటు ఆధ్యాత్మిక ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తున్నారు. 2025 కోసం తిరుమల సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా 2025లో తిరుమలలో జరిగే విశేషమైన ఉత్సవాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరగనున్నాయి. అదేవిధంగా జనవరి 10 నుంచి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు నిర్వహించే ఈ వేడుకల కోసం తిరుమల సిద్ధమవుతుంది. పెద్ద సంఖ్యలో భక్తులు వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అదేవిధంగా ఫిబ్రవరి 12న రామకృష్ణ తీర్థ ముక్కోటి, మార్చి 9 నుంచి 13వ తేదీ వరకు తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు, మార్చి 14న కుమారధార తీర్థ ముక్కోటి వేడుకలు నిర్వహించనున్నారు. అదేవిధంగా మార్చి 30న శ్రీవారి ఉగాది ఆస్థానం వేడుకలు జరగనున్నాయి. ఏప్రిల్ 10 నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి వసంతోత్సవాలను Tirumala Tirupati దేవస్థానం నిర్వహించబోతున్నది. ఇక జూన్ 9 నుంచి 11వ తేదీ వరకు శ్రీవారి జ్యేష్ఠాభిషేకం, జూలై 16న అనివార ఆస్థానం నిర్వహించనున్నారు. ఆగస్టు 4 నుంచి 7వ తేదీ వరకు శ్రీవారి పవిత్రోత్సవాలు కూడా జరగనున్నాయి. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇక 2025 డిసెంబర్ 30న వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 30 నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం వేడుకలు కూడా జరగనున్నాయి. శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఉత్సవాలకు సంబంధించిన ఏడాది క్యాలెండర్ రిలీజ్ కావడంతో భక్తులు స్వామిని దర్శించుకునేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.